ఫోల్డింగ్ టైప్లో వచ్చిన ఇలాంటి కలెక్షన్స్ కూడా ఉన్నాయి. అన్ని రకాల సైజెస్కి యూజ్ అయ్యేటట్టు వచ్చింది. ఇది కూడా మనకి లూజ్ ప్యాంట్ అండి. ప్రింట్ అండ్ కలర్ చాలా బాగుంది. ఇలాంటి ప్రింట్స్ మీకు నెంబర్ ఆఫ్ ప్రింట్స్ ఉంటాయి. యాంకిల్ లెంత్ టైప్లో వస్తుందండి. ఇందులో కూడా మీకు అన్ని రకాల కలర్స్ అందుబాటులో ఉంటాయి. నెంబర్ ఆఫ్ ప్రింట్స్ ఉన్నాయండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది అండ్ వెరీ లేటెస్ట్ అని చెప్పొచ్చు. హలో ఎవ్రీవన్, నమస్తే. నా పేరు పూర్ణిమ అండి. సూరత్లోని Ajmera Fashion వారి షాప్ ద్వారా మాట్లాడుతున్నాను. Ajmera Fashions అంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఇక్కడ ఫ్యాక్టరీ ప్రైజెస్లో మీకు అన్ని రకాల క్లాతింగ్స్ ఒకే షాప్లో అవైలబుల్గా ఉంటాయండి. ఎవరైతే బిజినెస్ చేయాలనుకుంటారో వాళ్ళకి చాలా యూస్ఫుల్ వీడియో ఇది. ఎందుకంటే ఇక్కడ అన్ని రకాల క్లాతింగ్స్ ఉంటాయండి. శారీస్ మనకి 45 రూపీస్ శారీస్ నుంచి స్టార్ట్ అవుతాయన్నమాట. ప్రింటెడ్లో without blouse, with blouse, work saris, heavy work, లో work saris, brasso saris, cotton saris, printed saris, పట్టు శారీస్, ఇలా అన్ని కలెక్షన్స్ మీకు ఉంటాయి. వాటితో పాటు మెన్స్ వియర్, కిడ్స్ వియర్, అలాగే బాటమ్స్లో మనకి బాటమ్ వియర్తో పాటు వెస్ట్రన్ వియర్ కలెక్షన్స్ కానీ టాప్స్ ఇలా అన్నీ వస్తాయండి. సో ఏదైనా మీరు ఇక్కడ డిస్ప్లే అవుతున్న నంబర్స్ ద్వారా కాంటాక్ట్ చేసుకొని మీకు కావాల్సిన భాషతో మాట్లాడి వీడియో కాల్లో చూసుకొని కూడా బై చేసుకోవచ్చు. కలెక్షన్స్ చూస్తూ రిమైనింగ్ డీటెయిల్స్ మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. సో మనకి బాటమ్ వియర్లో మనకి కామన్గా ఎక్కువగా మనకి గుర్తొచ్చేది లెగ్గిన్స్ కదా. సో లెగ్గిన్స్లో వచ్చేసి మీరు ఇక్కడ చూడొచ్చండి. సో మనకి నార్మల్ లెగ్గిన్స్కి ఇలాంటి ఫిట్టింగ్ రాదు. మనకి ఇక్కడ చూడొచ్చు, డెనిమ్ లెగ్గిన్స్ అంటారట వీటిని. ఇలా వచ్చిందండి. ఇందులో మీకు అన్ని రకాల సైజెస్లో అన్ని రకాల కలర్స్లో ఉంటాయి. 53 రూపీస్ నుంచి ఇక్కడ బాటమ్ వియర్ అనేది స్టార్ట్ అవుతుందండి. సో నెక్స్ట్ వచ్చేసి మనకి యాంకిల్ లెంత్ కానీ 3/4 లెగ్గిన్స్ ఉంటాయి కదా, అలాంటి కలెక్షన్స్ని కూడా మీరు చూడొచ్చు. సో ఇది వచ్చేసి మీకు యాంకిల్ లెంత్ టైప్లో వస్తుందండి. ఇందులో కూడా మీకు అన్ని రకాల కలర్స్ అందుబాటులో ఉంటాయి. సో జస్ట్ నేను కొన్ని కలెక్షన్స్ని బాటమ్ వియర్లో ఉన్న శాంపిల్స్ని మీతో షేర్ చేస్తున్నాను. మీరు వీడియో కాల్ చేసినా కానీ లేదంటే షాప్ని విజిట్ చేసినా కూడా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ని మీరు ఇక్కడ చూసుకోవచ్చండి. ఇది వచ్చేసి మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసి కొంచెం స్లబ్ కాటన్ వచ్చింది, ప్లాజో వచ్చిందండి. దీనికి కావాలంటే మనం డైలీ వేర్, ఆఫీస్ వేర్గా వాడుకోవచ్చు, నైట్ వేర్గా కూడా వాడుకోవచ్చు. ఇందులో కూడా మీకు చాలా రకాల ప్రింట్స్, చాలా రకాల డిజైన్స్, చాలా రకాల సైజెస్లో అవైలబుల్గా ఉంటాయి. సో నెక్స్ట్ మనకి లెగ్గిన్స్ అనేసి ఈ మధ్య కొంచెం రెడీమేడ్ డ్రెస్సెస్కి వస్తుంది కదా ఫ్యాబ్రిక్, మీకు అలాంటి ఫ్యాబ్రిక్లోనే ఇది ప్రింటెడ్ స్టైల్ వచ్చిందండి. ఇది కూడా మీకు యాంకిల్ లెంత్ వస్తుంది. ఇందులో మీకు నంబర్ ఆఫ్ ప్రింట్స్ ఉన్నాయండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది అండ్ వెరీ లేటెస్ట్ అని చెప్పొచ్చు ఈ ప్రింట్స్ మీకు. ఇవి కూడా మీకు అన్ని రకాల సైజెస్లో అందుబాటులో ఉంటాయి. సో నెక్స్ట్ మీరు చూస్తున్నది వచ్చేసి ప్లాజో అండి. ప్లాజోలో మీకు చాలా రకాల ఫ్యాబ్రిక్స్లో ఉంటాయి. మనకి హజరీ ఫ్యాబ్రిక్లో ఉంటుంది, కాటన్లో ఉంటుంది, రేయాన్లో ఉంటుంది. ఈ విధంగా చూడొచ్చు. డిఫరెంట్ సైజెస్లో మనకి డిఫరెంట్ డిజైన్స్ అనేది అవైలబుల్గా ఉంటాయండి. సో మీకు ఇక్కడ ప్రైజెస్ ఇవ్వట్లేదు కదా, ఎందుకంటే ఇది వచ్చేసి మనకి మ్యానుఫ్యాక్చరింగ్ షాప్ కాబట్టి ఎవరైతే బిజినెస్ చేసుకుంటున్నారో వాళ్ళ కోసం చేసిన వీడియో కాబట్టి మీరు ప్రైజెస్ తెలుసుకోవాలి అనుకుంటే మీరు ఇక్కడ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్స్లో మీరు షాప్ వారిని కాంటాక్ట్ చేసుకుంటే అన్ని రకాల ప్రైజెస్, ఫొటోస్ అన్నీ ఇచ్చేసి మీకు క్లియర్గా పంపిస్తారు. మీరు చూస్ చేసుకున్న వాటిని మీరు వీడియో కాల్లో చూసుకొని కూడా బిల్లింగ్ చేసుకోవచ్చు. అన్నిటినీ కలిపి మీరు ట్రాన్స్పోర్ట్లో తెప్పించుకోవచ్చు అండి. బిల్లింగ్ అనేది మనకి ఒక మినిమం ట్రాన్స్పోర్ట్లో తెప్పించుకోవాలంటే ఎంత పార్సల్ కావాలో అంత బిల్ చేసుకుంటే సరిపోతుంది. యూజువల్గా మనకి 15,000 to 20,000 అలా బిల్ చేసుకుంటే సరిపోతుందండి. బట్ మీరు 15,000 to 20,000లో not only saris or not only bottom or not only tops అండి, అన్నిటినీ కలుపుకోవచ్చు. Men's wear, kids wear, fabrics, readymade blouses, sari petticoats, falls, మీకు ఇక్కడ లేదంటూ ఏది ఉండదు. అన్నిటిని చూసుకొని ఒక పర్సన్తో మీరు మాట్లాడితే వాళ్ళు మీకు అన్ని కలెక్షన్స్ని తిరిగి అన్ని ఈచ్ డిపార్ట్మెంట్లో చూపిస్తారు. అన్నిటిని చూస్ చేసుకుని ఒకే ట్రాన్స్పోర్ట్లో తెప్పించుకోవచ్చు. లేదు షాప్ని విజిట్ చేయాలంటే కూడా మీరు డిస్క్రిప్షన్లో నంబర్ ఉంటుంది అండ్ అడ్రస్ ఉంటుంది, అన్నీ తీసుకొని మీరు వచ్చి షాప్ని విజిట్ చేయొచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి మీకు డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్లో చూపిస్తున్నానండి. ఈ ఫ్యాబ్రిక్ చూడొచ్చు, మీకు అన్ని రకాల సైజెస్కి యూజ్ అయ్యేటట్టు వచ్చింది. ఇది కూడా మనకి లూజ్ ప్యాంట్ అండి. ప్లాజోగా వాడుకోవచ్చు, నైట్ వేర్గా వాడుకోవచ్చు, డిపెండ్స్ అనమాట. మీకున్న కస్టమర్స్ని బట్టి వారి చాయిస్ని బట్టి మీరు సెల్ చేసుకోవచ్చు. సో ఇది వచ్చేసి మనకి రేయాన్ ఫ్యాబ్రిక్లో అండి. చాలా సింపుల్గా వచ్చిన ప్లాజో సెట్ ఇది. సో ఇందులో మీకు అన్ని కలర్స్ దొరుకుతాయండి. ఈచ్ అండ్ ఎవ్రీ డిజైన్కి మీకు కలర్స్ అయితే నెంబర్ ఆఫ్ కలర్స్ దొరుకుతాయి. సో బాటమ్ వేర్లోనే నైట్ ట్రాక్స్ ఉన్నాయండి. నైట్ ట్రాక్స్లో కూడా మనకి డిఫరెంట్ ప్రింట్స్ ఉంటాయి. ఇది వన్ ఆఫ్ the print, మీకు ఇక్కడ చూడొచ్చండి. పాకెట్స్ కూడా వచ్చాయి. ఇక్కడ men's wear, kids wear, women's wear అన్నీ ఉంటాయి. అన్నీ కలిపి మీరు బిల్డ్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ కూడా మనకి ఇదొక నైట్ వేర్లోనే ఇదొక మోడల్ అండి. ప్రింట్ అండ్ కలర్ చాలా బాగుంది. ఇలాంటి ప్రింట్స్ మీకు నెంబర్ ఆఫ్ ప్రింట్స్ ఉంటాయి, నెంబర్ ఆఫ్ సైజెస్లో ఉంటాయండి. అన్నీ కూడా మనం సెట్ టు సెట్ తీసుకోవాల్సి ఉంటుంది, సింగిల్ ఉండదండి. సో ఇది వచ్చేసి మీది నైట్ వేర్లోనే ఇంకొక ప్యాటర్న్ అని చెప్పొచ్చు. ఈ విధంగా మనకి ఇక్కడ ఫోల్డెడ్ అనేది వచ్చేసింది. చాలా మంచి క్వాలిటీతో ఉంది ఫ్యాబ్రిక్ అనేది. ఎన్నేళ్ళు వాడినా పాడవదు, చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ అనేది. ఇది కూడా మీరు క్లోజర్ లుక్లో చూడొచ్చు. పాకెట్స్ కూడా ఉన్నాయి దీనికి. అగైన్ దీన్ని మీరు నైట్ వేర్గా వాడుకోవచ్చు, అఫీషియల్గాను వాడుకోవచ్చు. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. అండ్ వచ్చేసి నెక్స్ట్ నైట్ వేర్లోనే ఇంకొన్ని కలెక్షన్స్ చూద్దామండి. సో నైట్ వేర్లో మనకి ఇక్కడంతా లూజ్ వచ్చి ఇక్కడ కొంచెం ఫోల్డింగ్ టైప్లో వచ్చిన ఇలాంటి కలెక్షన్స్ కూడా ఉన్నాయి. ఫ్యాబ్రిక్ క్వాలిటీ అండ్ డిజైన్ మీరు చూడొచ్చు. క్లోజర్ లుక్లో బ్యూటిఫుల్ ఉందండి. సో నెక్స్ట్ వచ్చేసి మనకి లెగ్గిన్స్లోనే చాలా మోడల్స్ ఉంటాయని చెప్పాను కదా, ఇలా స్ట్రైప్స్ ప్యాటర్న్లో వచ్చిందనమాట. ఇందులో మనకి చాలా కలర్స్ దొరుకుతాయి. అలాగే మనకి ఫ్లాజోస్లో చూసినట్లయితే ఇది వచ్చేసి క్రష్డ్ క్లాత్తో వచ్చిందండి. చాలా ఫ్యాన్సీగా ఉంటుంది. ఏదైనా సింపుల్ టాప్తో పేర్ చేసుకున్నా కూడా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఈ విధంగా డిఫరెంట్ స్టైలింగ్లో మీకు డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ బాటమ్స్ అనేది దొరుకుతాయండి. ఇది చూడొచ్చు, మనకి బ్రాండ్స్లో చూసినట్లయితే ఇలాంటివి చాలా కాస్ట్ ఉంటాయి. మనకి ప్లాజో 3/4 లాగా వస్తుంది, లేదంటే యాంకిల్ లెంత్ వరకు కూడా వస్తుంది. మీకు పాకెట్స్ లాగా వచ్చాయండి. అండ్ ఫిట్టింగ్ కూడా చాలా నీట్గా వచ్చింది. ఇక్కడ చూడొచ్చండి ఫోటో, ఈ విధంగా వస్తుంది డ్రెస్ అనేది ఇది మనకి. సో ఇది చాలా లూజ్గా వచ్చిన ప్లాజో లాగా వచ్చేసింది. ఇలాంటి కలెక్షన్స్ మీకు థౌజండ్స్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి.
ఇది వచ్చేసి మనకి ఉమెన్స్లోనే షార్ట్స్ ఉంటాయి కదా నైట్ వేర్లో, ఇలాంటి కలెక్షన్స్ అండి. ఈ వీడియోలో మీకు నేను కొన్ని కలెక్షన్స్ చూపించినప్పటికి కూడా మీకు ఇక్కడ ఇంకా చాలా నెంబర్ ఆఫ్ కలెక్షన్ దొరుకుతాయి. ఏదైనా ఐటమ్స్ యొక్క ప్రైజెస్ అండ్ డీటెయిల్స్ మీరు తెలుసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్లో మీరు సేల్స్ పర్సన్స్ని కాంటాక్ట్ చేస్తే మీకు అన్ని డీటెయిల్స్, అన్ని కేటలాగ్స్ యొక్క ఫొటోస్, వాటి యొక్క ప్రైజెస్ అన్నీ కూడా పంపించేస్తారు. మీరు అన్నీ సెలెక్ట్ చేసుకుంటే వాటిని మీరు వీడియో కాల్లో చూసుకొని కూడా ట్రాన్స్పోర్ట్లో తెప్పించుకోవచ్చు. ఏదైనా డౌట్ ఉంటే డిస్క్రిప్షన్ చూడండి, లేదంటే ఇక్కడ డిస్ప్లే అవుతున్న నంబర్స్లో కాల్ చేయండి. నమస్తే.